Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి sorakaya halwa. మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో సొరకాయ ఉంటే చాలండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ హల్వాని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి అది ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉండే సొరకాయని తీసుకొని ఇది మొత్తం పీల్ తీసి లోపల విత్తనాలు తీసి బాగా తురుముకోవాలి. అలా తురిమింది మొత్తాన్ని ఈ కప్పు కొలతతో తీసుకుంటున్నాను. ఇక్కడ నాకు మొత్తం మూడు కప్పులు వచ్చింది. చూడండి, ఈ విధంగా మొత్తం మూడు కప్పులు అయింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుందాము. ఎందుకంటే మనం తుడుముతున్నప్పుడు మనకి సొరకాయ అనేది బ్లాక్ అయిపోతుంటుంది కదా, అందుకనేసి ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని మొత్తం వాటర్ లేకుండా ఈ విధంగా కడిగి తీసుకోవాలి. మొత్తం ఇలా పిండి తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక దానిలోనికి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకొని, నెయ్యి కూడా హీట్ అయిన తర్వాత దానిలోనికి కొంచెం జీడిపప్పుని యాడ్ చేస్తున్నాను. ఈ జీడిపప్పు కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కొంచెం కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చిన ఏ డ్రై ఫ్రూట్స్నైనా తీసుకోవచ్చండి. చూడండి, ఇవి బాగా చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోనికి తీసుకుంటున్నాను. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే నేతిలో మనం ముందుగా తురిమి కడిగి తీసుకున్న సొరకాయ తురుమును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలుపుకుంటూ దీనిలో పచ్చివాసన పోయి తేమ పోయేంత వరకు మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి ఫ్రై అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనకి సొరకాయ తురుము త్రీ కప్స్ అయింది కదా. త్రీ కప్స్లో హాఫ్ మిల్క్ తీసుకోవాలి, అంటే వన్ అండ్ హాఫ్ కప్పు పాలను తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను పాలని యాడ్ చేసుకుంటున్నాను. మనకి వన్ అండ్ హాఫ్ కప్పు పాలు కరెక్ట్గా సరిపోతాయి. ఈ విధంగా మొత్తం పాలని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఈ తురుము మొత్తం బాగా పాలల్లో ఉడికిపోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా కలిపిన తర్వాత మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకుందాము. కొంతసేపటి తర్వాత చూడండి, మనకి బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మరొకసారి గరిటె తీసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ ఇంకా పాలు కనపడుతున్నాయి కదా. ఇలా పాలు కనపడకూడదు, మరి కొంచెం సేపు ఉడికించుకొని పాలు మొత్తం బాగా దగ్గర పడేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంది. ఈ విధంగా మొత్తం బాగా పాలల్లో ఉడికితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీనిలోనికి ఇప్పుడు నేను త్రీ ఫోర్త్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. త్రీ ఫోర్త్ కరెక్ట్గా సరిపోతుంది. మీరు మరి కాస్త తీపి తినే వాళ్ళైతే కొంచెం షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు మనకి షుగర్ మెల్ట్ అయినప్పుడు మళ్ళీ మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది చేంజ్ అవుతుంది, ఇలా పల్చగా మారుతుంది. ఇప్పుడు ఇది కూడా బాగా దగ్గర పడేంత వరకు మనం ఉడికించుకోవాలి.
ఇప్పుడు దీనిలోనికి కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత మనకి ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇది కొంచెం దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీనిలోనికి కొంచెం నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకొని దీనిలోనికి కొంచెం ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని యాడ్ చేస్తున్నాను. ఇది కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, మనకి బాగా ప్యాన్ నుండి కూడా సపరేట్ అయిపోతుంది. మనకి హల్వా అనేది రెడీ అయిపోయింది. ఇంక అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి సొరకాయలు కూడా అందరి ఇళ్ళల్లో కామన్గా ఉంటాయి కదా, మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.